Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. అంబటి మాట జనాల బాట రోడ్డు వెంట అనే అంశంపై విశ్లేషణ. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు మన పెద్దలు. కానీ నోరు చెడ్డదైతే ఏ విధంగా ఉంటుంది అని నేటి ఆంధ్రప్రదేశ్ మాటల తూటాలు. రాజకీయం ఎటు వెళ్తుంది? అది తప్ప ఒప్ప? తప్పుగా మాట్లాడితే తప్పు మాట్లాడాడు అని అంటారు. నువ్వు చేసింది తప్పు అని నిందిస్తారు. నువ్వు ఆ మాట అనిండకూడదు అని అతన్ని సరిదిద్దుకునే విధంగా చెప్తారు. కానీ ప్రస్తుతం మాటల తీరు వేరుగా ఉంది. చెడ్డ మాటలు మాట్లాడాలా? నోటి నుండి వస్తే బూతులేనా? నోటి నుంచి మంచి మాటలు రావా? ఇది ఆంధ్రప్రదేశ్ జనాలలో నోటి మాట. జనాలలో మాత్రం మంచిగానే మాట్లాడుకుంటూ ఉన్నారు. వ్యాపారస్తులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన ధనవంతులు అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన జనాలు అయితేనేమి, పేదోళ్ళు అయితేనేమి, వారి నోటి మాట మంచి మాటలే వస్తూ ఉంటాయి. చెడ్డ మాటలు ఎవరో ఎక్కడో తాగుబోతులు అనుకోవచ్చు, లేదా రౌడీ షీటర్స్ అనుకోవచ్చు, ఏదో గుండాలు అనుకోవచ్చు, లేదా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళు అనుకోవచ్చు. వారి నోటి నుండి వచ్చే మాట ఆ మాట చెడ్డ మాట ఉంటుంది. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల మాట తీరే మారుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. ఆ కాలానికి స్వస్తి పలికినట్టే. నోరు చెడ్డదైతే ఊరంతా జనాలే, నీకోసం నేనున్నా అని బాట పట్టే పరిస్థితులు నేడు వచ్చాయా? ఇది నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయం బూతుల పురాణాలతో పూర్తిగా నిండుతుంది. గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్న సమయంలో వాళ్ళు నోటి మాట దాటారు. అప్పుడు కూడా అలజడులు లేచాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైకాపా నేతలు నోటి మాట దాటారు. ఇప్పుడు కూడా అలజడులు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు విధ్వంసమే, ఆస్తులు, కార్లు దగ్ధాలు చేసుకోవడమే, ఇళ్ల మీద పడడమే, కార్యాలయాల మీద పడడమే. ఇప్పుడు పార్టీ ఆఫీసుల మీద దాడులు, ఇళ్ల మీద పడడము, కార్లు ధ్వంసం, దగ్ధం, ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది. కారణం ఏమిటి అంటే నోటి మాట. ఆ నోటి మాట ఎంత దూరం వెళ్తుందో అర్థం కాలేదు. కానీ ఆ చెడ్డగా మాట్లాడే మాటకు బాటలు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు జనాల్లోకి వెళ్తూ ఉన్నారు. చెడ్డ మాట మాకు పని లేదు, మంచి మాట మాకు పని లేదు. మా మనిషి ఆ మాట అన్నాడో అనలేదో మాకు పని లేదు. మాకు కావాల్సింది ఆ మనిషి మాటే, ఆ మనిషి బాటే, ఆ మనిషి ఇంటి వద్దకు మేము వెళ్ళాల్సిందే, మేము వెళ్ళి ఆ మనిషిని పరామర్శించాల్సిందే. ఇది వైకాపా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్టిన బాట. ప్రతి విషయంలోనూ సామరస్యంగా సింపుల్గా పోయే పరిస్థితులు. అటువంటి పరిస్థితులకు పోలీసులకు పని కల్పించడం, జనాలలో అల్లడి రేపడం, పరిస్థితులు దిగజారే విధంగా, శాంతి భద్రతలకు భంగం వాటిల్లే విధంగా ఒక్క మాట, ఆ ఒక్క మాటే మంటలు రేపుతూ ఉంది. ఇది ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, అన్ని పార్టీలకు చెప్తున్న అంశం. మాట తీరు మారితేనే, మాట తీరు మంచిగా ఉంటేనే అందరూ కూడా మంచిగా ఉంటారు, సమాజం మంచి బాటలో నడుస్తుంది. కానీ చెడ్డ మాటే మనకు బాట అనే రూపంలో వెళితే ఇది పోయే కాలమే, పరిస్థితులు బాగుపడే కాలం కాదు అని సంకేతాన్ని ఇస్తూ ఉన్నారా? ఈరోజు ఒక్క మాట అనిన దానికి మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆ మాట వల్ల, ఆ ఒక్క మాట తూలినందువలన, చెడ్డగా మాట్లాడినందువలన ఈ రాద్ధాంతం. పోలీసులు ఖర్చులు ఎంత, పరామర్శించడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఖర్చు ఎంత, ఆస్తిపాస్తుల నష్టాలు ఎంత, జగన్ మైండ్ సెట్తో ఆడుకుంటూ జనాలలో ఎటువంటి సంకేతం పోయే విధంగా ఉంది, ఇవన్నీ ఆలోచించాల్సింది ఎవరు? ఎవరు ఆలోచించాల్సింది? ఆలోచన రీతిలో లేని రాజకీయం ఉందా? ఒక్కసారి ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, అన్ని పార్టీలకు ఈ వీడియో నేను తీయదలిచా. ఒక్క మాట, ఆ మాటకు ఎంత తేడా.
తేలుకోలేని పరిస్థితుల వరకున ఆ ఒక్క మాటకు జైలుకు వెళ్ళడం, ఆ జైలుకు తిరిగి వెళుతూ ఆ జైల్లో అనేక రకాలైన బాధలు, ఆ కష్టాలు, ఆ నష్టాలు అవి దేనికి తెచ్చుకుంటూ ఉన్నారు? ఒక్క మాట, చెడ్డ మాట. చెడ్డ మాటలే మాట్లాడి ముందుకు వెళ్ళాలి అంటే అది పద్ధతి కాదు. మంచి మాటలతో మంచిలో మార్పు తేవాలి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. రాజకీయము అంటే గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడే కానీ, నా చిన్నతనం నుంచి ఎక్కడే కానీ అసభ్యకర మాటలు, బూతులు, తిట్ల పురాణాలు దాదాపుగా 80% నేను విని విని ఉండనేమో. కానీ ఇటీవల కాలంలో దూషణ పర్వాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. పరువు నష్టం దావాల వరకు వెళ్తూ ఉన్నాయి. పరువు నష్టం దావాలతో పాటు జైలు పాలు అవుతూ ఉన్నాయి. ఆస్తి నష్టాలకు గురి అయ్యే విధంగా ఈ నోటి మాట వెళ్తూ ఉంది. నోటి మాట మార్చుకోండి, మంచి బాట నడవండి. ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.